ప్రభునందు ప్రియమైన దేవుని వర్లరా, ముఖ్యంగా మరి విషాదంలో ఉండి దేవుని మంచి సేవకుణ్ణి కోల్పోయినటువంటి ప్రియ చెల్లెమ్మలకి, కుటుంబానికి, కూడి వచ్చిన మీకు, వేదిక మీద ఉన్న తమ్ముళ్ళకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియులరా, మరణం అనేది ప్రతి మనిషికి కూడా భయంకరమైనది. పైకి మాత్రం డాంబికంగా కనిపించిన చావు అనేసరికి స్పందించని వారంటూ ఎవరు ఉండరు. అమెరికా వాళ్ళు సద్దాం హుసేన్ని బంకర్లో పట్టుకుని భూమిలో దాక్కున్నప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు సద్దాం హుసేన్ అంటే సొంత అల్లుళ్ళని చంపేసినవాడు, కూతుర్లు విధవలైపోతారని తెలిసి కూడా నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేశాడు. మరణం అంటే భయం ఉండదు. అలాంటి వాడికి అమెరికా వాళ్ళు ఉరిశిక్ష విధించేసరికి ఉరితాడు దగ్గర వరకు కూడా బాగానే ధైర్యంగా వెళ్ళాడు. అది మెడకు తగిలించేసరికి షేక్ రావడం మొదలుపెట్టిందంట. అంటే కరుడుగట్టిన నియంతలైనా సరే వణికింప చేసేది మరణం. ఈ లోకానికి అది ఎలా వచ్చిందో మనందరికీ తెలుసు. భూమి మీద బ్రతికి ఉండేవారంటూ ఎవరు ఉండరని కూడా మనకు తెలుసు. ప్రతి మనిషికి మరణ శాసనం రాశాడు దేవుడు అనే సంగతి తెలిసిన తర్వాత కూడా మనకేంటో చాలా ధైర్యంగా బ్రతుకుతూ ఉంటాం. దేవుని బిడ్డలరా, కొన్ని దినాలు భూమి మీద గడిపిన తర్వాత దేవుడు అందరికీ ఒకే ఆయుష్ ఇవ్వడు. ఒకళ్ళకి ఒక సంవత్సరం ఇస్తాడు, ఒక ఒకరికి పది సంవత్సరాలు ఇస్తాడు, ఒకరికి వంద సంవత్సరాలు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చిన కాలంలో వాళ్ళు ముగించుకుని వెళ్ళిపోవాలి అనేది దేవుని యొక్క చట్టం. దాన్ని ఎవరు ఆపలేరు, ఆ చట్టాన్ని ఎవరు కూడా సవరించలేరు. కాబట్టి ప్రియులరా, మనం మనతో కలిసి ఉన్నారు గనక చనిపోయాడు అని దుఃఖపడతాం. కానీ దేవుడు పిలుచుకున్నాడు అనేది మనం బైబిల్లో చూస్తూ ఉంటాం. బైబిల్లో మరణానికి మంచి డెఫినేషన్ ఉంది. అదేంటంటే, యేసుప్రభు గారు చనిపోయిన వాళ్ళని కూడా బ్రతికించినప్పుడు ఈ చిన్నది నిద్రించుచున్నది అంటాడు. అలాగే లాజర్ని కూడా చనిపోయినప్పుడు లాజరు నిద్రించుచున్నాడు అని ఉంటుంది. చాలా చోట్ల మరణానికి పర్యాయ పదాలుగా చాలామంది ఏమంటారంటే చనిపోయాడు అని, వెళ్ళిపోయాడు అని, మరణించాడు అని ఇలా చెప్పుకుంటూ ఉంటే బైబిల్లో మరణానికి నిద్ర అనేటువంటి పదాన్ని వాడబడింది.
ఎందుకంటే నిద్రపోయిన వాడు ఇప్పుడు కానీ ఎప్పుడో కానీ పది సంవత్సరాల కానీ సరే సరే లేస్తాడు. ఎప్పుడైనా పడుకున్న వాళ్ళు ఎప్పటికప్పుడు లేస్తారు. అందుచేత దేవుడు మరణాన్ని నిద్ర అని చెబుతూ మనల్ని ఓదార్చాడు. ప్రియులారా, మీకు తెలుసో తెలీదో, మరి ధ్రువపు ఎలుగుబంట్లు ఉంటాయి. అంటార్క్టికా ఖండంలో తెల్లని ఉన్ని కలిగినటువంటి ధ్రువపు ఎలుగుబంట్లు ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే, మంచు విపరీతంగా కురిసిన కాలంలో ఆహారం దొరకదు కాబట్టి చాలా నెలల కాలం పాటు నిద్రపోతాయి. అలాగే నత్తలు, నత్తలు తెలుసు కదండి, స్నైల్స్, అవి కూడా మట్టిలోకి వెళ్ళిపోతాయి. వేసవకాలం అంతా కూడా నీళ్లు ఉండవు కనుక మట్టి పిల్లల్లోకి వెళ్ళిపోతాయి. తొలకరి జల్లులు మరలా జూన్లో కురిచినప్పుడు పైకి వస్తూ ఉంటాయి. దానిని సైంటిఫిక్గా సుప్తావస్థ, దీర్ఘకాలపు నిద్ర అంటారు. అలాగే భూమి మీద దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని ముగించుకుని వెళ్ళిపోతున్న వాళ్ళు నిద్రపోతున్నారు, నిద్రిస్తున్నారు అని బైబిల్లో ఉంది. కాబట్టి ప్రియులరా, నిద్ మరి మరణం అనేది నీతిమంతులకి వరం అండి. నీతిమంతులకి మరణం అనేది వరం. చాలా అదృష్టవంతులు. ఎంత అదృష్టవంతులు అంటే ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చూడండి ప్రియులరా. ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయంలో పదమూడవ వచనం, అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులు అని రాయమని పరలోకము నుండి, అదిగో ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులని రాయమన్నాడు. ఏంటమ్మా? ప్రభువునందు మృతి నొందిన మృతులు. ప్రభువునందు మృతి నొందిన మృతులు అంటే ఏంటి? బాగా వినాలి. ప్రభునందు మృతి నొందిన మృతులంటే, ప్రభునందు మృతి నొందిన మృతులంటే బాప్తీసం తీసుకుని చర్చికి వెళ్ళేవాళ్ళని కాదు, బాప్తీసం తీసుకుని ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, వెళ్ళొచ్చేవాళ్ళని కాదు. ప్రభువునందు మృతి నొందిన మృతులు అంటే ప్రభువునందు ఉండడం అంటే మాటలేటే. ప్రభువునందు ఉండడం అంటే మాటలు కాదు, పాట పాడుకున్నంత ఈజీ కాదు. ప్రభులాగా ఉండడం, ప్రభు కొరకు బ్రతకడం, జీవితాన్ని ప్రభుకు సమర్పించుకోవడం, ఆ జీవితంలో ప్రభు వారికి ప్రధానమైన స్థానం ఇవ్వడం.
తెలుసండి, మనం లోకములో ఉన్న మన ప్రియులందరికీ చాలా పెద్ద స్పేస్ ఇచ్చాం మన హృదయంలో, చాలా పెద్ద స్థానం ఇస్తాం. దేవుడికి వచ్చేసరికి దేవుణ్ణి కూడా అందులో ఒక భాగంగా చేసుకుంటాం. ప్రియులారా, దేవుణ్ణి మనలో కానీ మన ప్రియులతో కానీ ఒక భాగంగా చేసుకోకూడదండి. దేవుణ్ణి ప్రధానమైన పార్ట్గా చేసుకోవాలి, ప్రధానమైన భాగంగా ఉండాలి మనలో. అలాంటి వాళ్ళు ప్రభువులో ఉన్నవాళ్ళు అన్నమాట. కనుక ప్రియులరా, ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులు కదా. మరి ఈరోజు తమ్ముడు నాని గారు మరణించారు. ఏమండి, మన భాషలో మరణించారు, చనిపోయారు అని చెల్లమ్మ ఇప్పటికీ దుఃఖపడుతుంది, చూస్తున్నాం. మనం మాటలు చెప్పగలమే కానీ ఆ కన్నీరుని మనం ఆపలేము, తొడవలేము. ఎందుకంటే మరి భార్యాభర్తలకి తండ్రి బిడ్డలకి ఉన్న అనుబంధం అలాంటిది. ఇంతకాలం మనతో ఉన్నారు కనుక, మనం మనతో కలిసి తిరిగారు కనుక ఇప్పుడు లేకపోయేసరికి బాధ కలుగుతూ ఉంటుంది. మీరు ఎన్ని చెప్పండి, ఆ మనసులో నుంచి ఆ వేదన తీయలేం. వాళ్ళకే కాదు, మన కుటుంబాల్లో జరిగిన మనల్ని ఎలాగ ఓదార్స్తారు. వాళ్ళు ఎంతగా ఓదార్చిన వాళ్ళ ప్రేమ తప్ప మనలో నుంచి ఆ బాధనే తీయలేరు. ఎందుకంటే అనుబంధం అలాంటిది కనుక ప్రియులారా. కనుక ఇప్పటి నుంచి ప్రభువునందు మృతి నొందిన మృతులు ధన్యులని రాయము. ఎందుకు ధన్యులంట? వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతి పొందుతున్నారంట. అంటే భూమి మీద బ్రతుకున్నంత వరకు మనుషులకి ఏముండదు, విశ్రాంతి ఉండదండి. ఒకవేళ ఒక అరగంట సేపు పడుకుంటాను, రెస్ట్ తీసుకుంటాను అన్నది విశ్రాంతి కాదు అది. The next మళ్ళీ వెళ్ళిపోవాలి ఎక్కడికో చోటకి. విశ్రాంతి అంటే టోటల్గానండి, కంటిన్యూగా ఎప్పటికీ సుఖపడే జీవితం అండి, అది విశ్రాంతి. భూమి మీద తీసుకునే విశ్రాంతి ఒక టూ అవర్స్ అవుతుంది, వన్ అవర్ అవుతుంది, హాఫ్ అన్ అవర్ అవుతుంది, కొద్ది కొద్దిగా తీసుకుంటాం, తర్వాత నెక్స్ట్ మనం పనిలోకి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దేవుడిచ్చేది శాశ్వత కాలపు విశ్రాంతి. మృతి నొందిన మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసలు మానేసి. ప్రయాసలు అంటే ఏంటండి? ఈ లోకంలో ఉన్నవన్నీ బాధలు, అప్పులు, కష్టాలు, కన్నీళ్ళు, రోగాలు, వ్యాధులు, ఇవేమైనా సరే ఇవన్నీ కూడా మన ప్రయాస. నాని తమ్ముడు ఒకసారి చెప్పాడు, నేను కొత్త పాట రాశానండి, మన సెమినార్ ఎనిమిదో తారీఖు రిలీజ్ అవుతుంది, చాలా మంచి పాట, మంచి పాట. ఆ పాటని తమ్ముడికి నేను నా కారు మన హీరో మన షోరూంలో ఇచ్చాను నేను.
వరుణ్ మోటార్స్లు ఇచ్చాను, అక్కడ నేను ఉన్నాను. తమ్ముడు ఇక్కడ ఉన్నాను, నన్ను కొంచెం సెంటర్లో దింపే అంటే కారు వేసుకొచ్చాడు. వచ్చి సెంటర్లో కాదు మా ఇంటికాడ దించేశాడు తీసుకెళ్ళి. చాలా మంచి వ్యక్తి, చాలామంది వాడుకున్నారు, చాలామందికి వాడుపడ్డాడు, చాలామంది మనసుల్ని దోచుకున్నారు. ఇక సంఘం అంటారా, సంఘానికి తండ్రిలాగే ఉన్నాడు. అలా నన్ను తీసుకొచ్చినప్పుడు తమ్ముడికి పాట వినిపించాను. అనియా చాలా బాగా రాశారనియా అన్నాడు. చాలా చక్కగా నాతోటి మాట్లాడాడు. మరలా మీరు కారు తీసుకెళ్తాకు వస్తే నాకు ఫోన్ చేయండి, నేను వస్తానని చెప్పాడు. చాలా మంచి వ్యక్తి. అప్పుడు ఒక మాట చెప్పాడు నాకు, ఏంటంటే, అన్నయ్య నేను వ్యాన్ మీద రైసు వేసుకెళ్తూ ఉంటాను కదా, నేను రేషన్ ఇస్తాను కదా, అలాగ ఇచ్చినప్పుడు ఆ బస్తాలు కూడా నేనే మోసి దాని మీద వేస్తానని చెప్పాడు. ఆ బియ్య బస్తాలు కూడా మోసుకుని తెచ్చుకుని వ్యాన్లో వేసుకోవాలంట. ఆయన ఒక పాస్టర్ గారు, మంచి వ్యక్తి. ఇది సమాజానికి కనపడినటువంటి కష్టం. ఆయన ఒక సేవకుడిగా కన తెలిసి ఉండొచ్చు, ఆయన ఒక మంచి వ్యక్తిగా తెలిసి ఉండొచ్చు, కానీ ఆదివారం మాత్రం చక్కగా డిగ్నిఫైడ్గా వాక్యం చెప్తాకొస్తారు. ఆదివారం నుంచి ఆదివారం వరకు వాళ్ళ కష్టాలు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ బాధలు, ఇవన్నీ చూస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ ఛేదించుకుని మహాలోకానికి వెళ్ళిపోయాడు తమ్ముడు. దుఃఖపడకండి ఎవరు కూడా, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు, మనం వెళ్ళవలసిన వాళ్ళు. ఎవరమ్మా? చనిపోయిన వాళ్ళు ఎవరు? వెళ్ళిపోయిన వాళ్ళు. మనం ఎవరు? వెళ్ళవలసిన వాళ్ళం. వాళ్ళని ఇక్కడికి తీసుకురాలేం, కానీ మనం అక్కడికి వెళ్ళొచ్చు. వాళ్ళని ఇక్కడికి మరలా తీసుకురాలేము, కానీ మనం అక్కడికి వెళ్ళి చూడొచ్చు. చిన్న గ్యాప్, ఒక టెన్ ఇయర్స్ తర్వాత మనం వెళ్ళిపోతాం. ఆయనకి మనకి ఒక టెన్ ఇయర్స్. మా నాన్నగారు పంతొమ్మిది వందల తొంభైలో చనిపోయారు. నాకు ఈ వాక్యం తెలిసిన తర్వాత అప్పుడు అనుకున్నాను, మా నాన్నకి నాకు ఒక ఫిఫ్టీ ఇయర్స్ గ్యాప్ ఏమో, ఇరవై అయినా అరవై అయినా ముప్పై అయినా పది అయినా తప్పనిసరిగా వాళ్ళని మనం తిరిగి చూస్తాం. మనం వెళ్తాం, తొందరలోనే అక్కడికి వెళ్తాం. మనం దుఃఖపడకూడదు, మనం మనం తప్పదు, ఇలా చెప్తూ ఉంటాం. కాబట్టి ప్రభునందు ప్రియులారా, వాళ్ళు ప్రయాసలు మాని విశ్రమించుచున్నారు. విశ్రమించుచున్నారంటే ఇక్కడలాగా అనుకోకండి, ఒక గంట సేపు పడుకున్నాడనో, ఫ్యాన్ కింద ఉన్నాడనో, ఏసీ రూమ్లో ఉన్నాడనో, డ్రింక్ తాగుతున్నాడు అనుకోకండి. విశ్రాంతి అంటే ఇక్కడ లాంటిది కాదు, శాశ్వత కాలపు విశ్రాంతి. చిన్న శ్రమ కూడా లేని చోటకి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళడం అంటే మాటలండి, మాటలండి. దేవుడు మనల్ని ఏం చేశాడు?
ఏమా తొంభై కీర్తనలు చదువుకుంటాం కదా, చూడండి ఎంత బాగుంటుందో చూడండి అమ్మా, చాలా బాగుంటుంది. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ప్రపంచంలో పుట్టిన వాళ్ళందరికీ చేరిపోయవలసిన చోటు దేవుడంట. ఆయన ఉన్న లోకానికి వెళ్ళిపోవాలి. తరతరముల నుంచి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమియు లోకమును నీవు పుట్టించక మునుపు, యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని. అదిగో మనం చనిపోడు అనుకుంటున్నాం కానీ దేవుడు దేవుడు పిలుచుకున్నాడంట. ఎందుకంటే మనతో ఆయన అనుబంధం ముప్పై సంవత్సరాలు కదండి. భార్యాభర్తలుగా కలిసి ఉండేది ఒక యాభై సంవత్సరాలు, అన్నదమ్ములుగా కలిసి ఉండేది ఒక ఇరవై సంవత్సరాలు, తల్లి కొడుకులుగా ఉండేది ఒక ముప్పై సంవత్సరాలు. కానీ దేవుడు దేవుని పిల్లలుగా ఉండేది శాశ్వత కాలపు బంధం. అది ఇది టెంపరీ, ఇది అది శాశ్వతం అది. అందుకే దేవుడు ఏమన్నాడంట, నరులారా తిరిగి రండి అనగానే వెళ్ళిపోతున్నారు కదా అందరూ. ఏమా తిరిగి రండి అంటే అర్థం ఏంటి? లోకమంతా ఊరంతా వీధులంతా తిరిగి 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 రండి అని కాదు. తిరిగి రండి అంటే గిరగిరా తిరిగి రమ్మని కాదు. ఏమా ఎలాగైతే నా దగ్గర నుంచి నిష్కళంకులుగా పరిశుద్ధులుగా పుట్టారో అలాగా అలాగ మీరు తిరిగి రండి అని సెలవిచ్చినాడంట. బాగా వినాలి. ఏమా ప్రతి చనిపోయిన కూడికి దగ్గర కూడా ఈ వాక్యం మనం చదువుకుంటూ ఉంటాం. నరులారా తిరిగి రండి, తిరిగి. చాలామంది సేవకులు చెప్తారు తిరిగి రండి, తిరిగి రండి అని పిలిచాడంటే ఎలా పడితే అక్కడ వెళ్ళిపోవడమేనండి. ఏమా తిరిగి రండి అని పిలిచాడంటే మీ ఇష్టం వచ్చినట్టు జీవించి వచ్చేయండి అన్న. ఎలా రావాలి మరి? లేదు అక్కడ మీకు ఎలా తెలిసింది పరిశుద్ధులుగానని? నరులారా తిరిగి రండి అంటే చనిపోయిన ప్రతి వాళ్ళ గురించి ఫ్లెక్స్లు చూస్తూ ఉంటాం మనం. మన సాంప్రదాయ ప్రకారంగా క్రిస్టియన్స్ అయితే ఏమని రాస్తారు? పరలోకపు పిలుపు అంటారు. హైందూ సోదరులు అయితే స్వర్గస్థులయ్యారు అంటారు. ఆయన పరలోకం వెళ్ళినట్టు మనకి తెలియదు, ఈయన స్వర్గానికి వెళ్ళినట్టు వాళ్ళకి తెలియదు. మరి ఎవరు రాశారు, ఎవరు చెప్పారు అలా రాయమని, ఎవరు చూశారు అంటే అది మన తృప్తి. ఆయన నరకానికి వెళ్ళిపోవడం చెప్పుకోవడం కంటే ఆయన స్వర్గంలో ఉన్నాడంటే మనకు ఆనందంగా ఉంటుంది. అది మన సాటిస్ఫాక్షన్, అది మన తృప్తి ప్రియులారా. కాబట్టి నరులారా తిరిగి రండి అంటే ఎలాగైనా వచ్చేయమని కాదు, నేను పిలిచేటప్పటికి మీరు సిద్ధంగా ఉండాలని.
అర్థమైందండి? ఏ స్మారక కూడికి మనం వెళ్ళినా మన చావు గుర్తుకు రావాలి. మర్చిపోకండి. ఏదో చెల్లెమ్మని ఓదార్చడానికి వచ్చామనుకోకండి, మనల్ని ఓదార్చడానికి కూడా వస్తాడు. నేను చాలాసార్లు చెప్పాను, ఇక్కడ నానిగారి ఫోటో లేదు, చాలా చోట్ల ఫోటో చేయించి చనిపోయిన వాళ్ళు ఫోటో పెట్టి, కొవ్వొత్తులు పెట్టి, గ్లాసు నిండా బియ్యం పెట్టి, లోపల ఏం పెడతారు? అగరత్తులు పెట్టి ఫోటో ఎక్కడ పెడతారు, దండేస్తారు. వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారు? ఇలా దండకు దండం పెట్టుకుని ఫోటో దండం పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. పాపం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే చచ్చిపోయినోడు నానిగారు అనుకుంటున్నారు. ఒక సంవత్సరానికో ఆరు నెలలకో నెక్స్ట్ ఫోటో మందే అక్కడ. అర్థమైందమ్మా? ఆ ఫోటో ప్లేస్లో ఎవరు ఎవరిది ఉంటుంది? దండం పెట్టుకున్న ప్రతి వాళ్ళు నేనేరా బాబు నెక్స్ట్ అనుకుంటే చాలా బాగా బతుకుతారు. నా ఫోటోకే దండేయాలి అనుకుంటే చాలా బాగా బ్రతుకుతారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నరులారా తిరిగి రండి అనగానే ఎలా వెళ్ళాలి? సిద్ధపడి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి తెలుసా? ముగిస్తాను నేను తొందరగానే. యోబు గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూడండి. యోబు గారు రాసిన గ్రంథములో ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, ఐదు ఇరవై ఆరు. వాటి కాలమున ధాన్యపు పనలు, బాగా వినాలి అమ్మా, నరులారా తిరిగి రండి అని పిలిచాడు కదా, ఎలా వెళ్ళాలో చెప్తున్నాడు చూడండి. వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరినట్లు పూర్ణ వయసు గలవాడై, ఎలాగెళ్ళాలంటే అబ్బా ఎంత బెస్ట్ కంపారిజన్ అండి, ఎంత బాగా పోల్చాడండి. సమాధికి వెళ్ళే వాళ్ళందరూ ఎలాగెళ్ళాలమ్మా? ఆహాహా, ఎలాగెళ్ళాలి? ధాన్యపు పనలు ఇల్లు చేరుతున్నట్టంట కదా. రైతు సోదరులు పంట పండించిన తర్వాత పంట కోసి ధాన్యం అంతా దొల్లగొట్టి బస్తా సంచుల్లోకి తీసుకెళ్ళి కదా, బండి మీద బస్తా సంచులు వేసుకొస్తుంటే ఇంట్లో నుంచి గేటు నిలబడి చూస్తూ ఉంటారు. ఎవరు? భార్య, పిల్లలు, అన్నదమ్ములు. నాన్న బండి మీద బస్తాలు వేసుకొస్తుంటే బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. ఎవరు చూస్తారమ్మా? కుటుంబం అంతా చూస్తారు. ఎందుకని? ఆ పంటని పండించడానికి మంగళసూత్రం తాకట్టు పెట్టేశారు, ఉంగరాలు పెట్టేశారు, ఇంటి కాగితాలు పెట్టేశారు. వింటారమ్మా? ఉన్నవన్నీ కూడా తాకట్టు పెట్టి నాన్న పంట పండిస్తే, రెట్టింపు పంట పండితే మన నగలన్నీ విడిపించేస్తే కొద్దో గొప్ప మనకు లాభం మిగులుతుందని నాన్న అంత ప్రయోజకుడిగా బస్తాసులతో బియ్యం బండి మీద వస్తుంటే కుటుంబం అంతా ఆస్తి ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా ఈ లోకాన్ని వదిలిపెట్టి మనం కూడా పరలోకానికి వెళ్తుంటే పరలోకమందు తండ్రి మనల్ని కూడా ఎలా చూస్తాడు? ఆ ధాన్యపు బస్తాలతో ఫలవంతమైన జీవితంతో భూ ఇంటికి వస్తున్న రైతు కోసం కుటుంబం ఎలా చూస్తుందో దేవుడు కూడా మనల కోసం అలా చూస్తాడు. ఏం పట్టుకెళ్ళాలి అక్కడికి మనం?
ఏం పట్టుకెళ్ళాలమ్మా? ఇంటికైతే ధాన్య బస్తాలు తెచ్చావు, పరలోకం ఏం పట్టుకెళ్తాం? పరలోకం వెళ్ళేసరికి పరిపూర్ణులుగా దేవుని కొరకు బ్రతికే గొప్పవాళ్ళుగా, అమ్మా నీతిమంతులుగా తండ్రి దగ్గరికి మనం వెళ్ళాలి. అలా వెళ్ళాలి. పిలిచాడు కదా అని నరులారా తిరిగిండంటే ఊరంతా తిరిగి రమ్మని కాదు, లోకమంతా తిరిగి రమ్మని కాదు. దేవుని కొరకు బ్రతికి ఎలా పంపించాడో అలా తిరిగి రమ్మని దేవుడు మరలా పిలిచాడు. అలా పిలిచినప్పుడు ప్రయోజకులుగా రమ్మని దేవుడు కోరుకున్నాడు. అలాంటి మంచి విషయంతో తమ్ముడు తన జీవితాన్ని ముగించుకుని శాశ్వత కాలపు బంధాన్ని దేవుడితో పెంచుకోవడానికి ఆయన మన మధ్యలో నుంచి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చనిపోయింది నానిగారు అక్కడే అనుకోకండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతాం. వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు మనం వెళ్ళవలసిన వాళ్ళం. అవునమ్మా? ఆయన వెళ్ళిపోయిన ఆయన మనం వెళ్ళవలసిన వాళ్ళం. వెళ్ళవలసిన వారు అనే భయం మీకుంటే తప్పనిసరిగా సిద్ధపడతారు, దేవుడి కొరకు బ్రతుకుతారు. కాబట్టి ఆ కుటుంబానికి ఆదరణ ఇవ్వండి, ఆ సంఘం కొరకు ప్రార్థన చేయండి. బిడ్డల జీవితాల్లో చాలా చేయవలసినవి ఉన్నాయి, అవన్నీ కూడా తోడుగా ఉండి మనం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువ, మధ్యాహ్న కాల సమయంలో మీ సన్నిధికి వచ్చిండగా మీ మాటలు వినే అదృష్టాన్ని, చెప్పే భాగ్యాన్ని కలిగించారు. నాయన నానిగారు మా మధ్యలో ఉండి మీ కుమారులుగా గొప్పగా బ్రతికి తనువును చాలించి తండ్రి దగ్గరికి చేరారు అనేటువంటి మంచి విషయంతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కూడి వచ్చిన బిడ్డలను, కుటుంబాలని దీవించండి. దుఃఖ సాగరంలో ఉన్న కుటుంబాన్ని ఓదార్చండి. మీరు చేస్తేనే ఏదైనా సరవుతుంది తండ్రి. మీ కృప వారికి దీవెనగా ఉంచమని యేసుక్రీస్తు ప్రభు పేరట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.